హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to Kaivalya Challagundla YouTube channel. Days ఎంత ఫాస్ట్గా అయిపోతాయి కదా, చూస్తూ చూస్తూనే సమ్మర్ అయిపోతుంది. మే ఎండ్కి వచ్చేసాం అప్పుడే. నాకైతే ఈసారి సమ్మర్ చాలా ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపించింది. ఏప్రిల్లోనే కొంచెం ఎండలు ఎక్కువ అనిపించాయి. మే మిడ్కి వచ్చేసరికి వర్షాలు పడేసరికి కొంచెం సమ్మర్ ఎఫెక్ట్ తగ్గినట్టే అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించింది? అండ్ మనకి సమ్మర్ అంటే కంపల్సరీగా మిస్ కాకుండా చేసేవి తినేవి కొన్ని ఉంటాయి కదా. మ్యాంగోస్ మిస్ కాకుండా తింటాము. అండ్ తాటి ముంజలు కూడా కంపల్సరీ సమ్మర్లోనే దొరుకుతాయి కాబట్టి అవి కూడా మిస్ కాకుండా తింటాము. అండ్ వీటితో పాటు సమ్మర్ అంటే కంపల్సరీగా పెట్టేది ఆవకాయ. ఆవకాయ లేనిది సమ్మర్ సీజన్ ఎండ్ అవుతుందా చెప్పండి? సో ఈరోజు మా ఇంట్లో కూడా ఆవకాయ పెడుతున్నారనమాట. నేను ఆవకాయ ఎలా పెడతారు ఏంటి ఆ ప్రాసెస్ అంతా మీకు అంత డీటెయిల్గా ఏం చెప్పనండి. నేను ఏదో క్యాజువల్గా ఈ వీడియో తీస్తున్నాను. ఎందుకంటే ఈ ఆవకాయ పచ్చడి పెట్టే ప్రాసెస్లో మా చిట్టి తల్లి చేసే చిన్న చిన్ని చిలిపి చేష్టలు ఉంటాయి కదా, వాటి కోసం నేను ఈ వీడియో తీసాను. యాక్చువల్లీ ఆవకాయలో ఎల్లిపాయ పేస్ట్ కోసం అమ్మాయి గర్భాలన్నీ సపరేట్గా చేస్తుంది అనమాట. కైవల్యానేమో పని చేయనీయకుండా ఆ ఎల్లిపాయలన్నీ తీసేసుకొని లటిక్క నోట్లో వేసేసుకుందామని ట్రై చేస్తుంది.
కైవల్య అమ్మలో
పట్టింది నోరు జరిపాను. కైవల్య తినేది కాదమ్మా అది,
కైవల్య ఇటు చూడు, ఇటు చూడు అమ్మలో.
తినేది తినమంటే చేత కాదు.
కళ్ళన్నీ అటే ఉన్నాయమ్మో, కళ్ళన్నీ అటే ఉన్నాయి చిట్టుదానికి.
నా చిన్నప్పుడు ఎల్లిపాయలు పొట్టు ఒలవడం అంటే అసలు ఎంత బిగ్ టాస్క్ అండి. నాకైతే నిజంగా గోళ్ళు ఇరిగిపోయి ఆ చిగుర్లు మంట పుట్టాయి ఆ ఎల్లిపాయ పవర్కి. ఒక రోజంతా టూ డేస్ అంతా ఉండేవి ఆ నొప్పి. బట్ ఇప్పుడు కొంచెం సింపుల్ అండి ఎల్లిపాయలు ఒలవడం ట్రిక్ కొంచెం నేర్చుకున్నాను. ఏంటంటే ఎల్లిపాయలు ఒలిచేసి వాటిని బాగా ఆయిల్ పట్టించేసి ఎండలో ఒక త్రీ అవర్స్ ఫైవ్ అవర్స్ అలా ఉంచేసేయండి. ఆయిల్ మీకు కనిపిస్తుంది కదా నా చేతికి. సో బాగా ఆ గర్భాలన్నిటికీ ఆయిల్ పెట్టేసి ఎండలో పెట్టండి. ఒక ఫైవ్ అవర్స్, సమ్మర్ కాబట్టి ఒక ఫైవ్ అవర్స్ అయితే సరిపోతుంది. తీసుకొచ్చేసి వెంటనే ఇలా ఇట్లా అంటే వచ్చేస్తుంది అనమాట. అమ్మ ఇప్పుడు ఒలిచేస్తుంది చూడండి, చాలా సింపుల్గా చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇలా చేత్తో తీసుకోవడం ఒక ప్రాసెస్ అండి ఎండలో పెట్టిన తర్వాత. ఇలా కూడా తీసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంది అనుకుంటే ఇంకొక ప్రాసెస్ ఏంటంటే ఎండలో పెట్టిన తర్వాత మీ దగ్గర ఏదైనా పాలిథిన్ కవర్ కానీ ఇలాంటి నెట్టెడ్ కవర్స్ కానీ ఉంటే వాటిల్లో ఎల్లిపాయ గర్భాలన్నీ వేసేసేయండి. సో పాలిథిన్ కవర్ అయితే దాన్ని మంచిగా ముడివేసేసి ఇలా అమ్మ చూపించేటట్టు బాదండి బండకేసి. అండ్ కొంచెం చేత్తో కూడా అలా అలా రబ్ చేయండి కొంచెం ప్రెషర్ పెట్టి. దీనివల్ల ఏంటంటే కొంచెం మనకి ఇందాక చేత్తో ఇలా తీస్తే వచ్చేసింది కదా, సో ఇలా ఇలా చేస్తే ఏంటంటే అలా సింపుల్గా వచ్చేదంతా కూడా ఈ ప్రాసెస్లో అయిపోయి మనకి గర్భాలు గర్భాలే వచ్చేస్తాయి అన్నమాట బయటికి. చూడండి ఇప్పుడు నేను తీసు ఇందులో నుంచి ఇంకా గర్భాలు ఏరుకోవడమే అనమాట.
సింపుల్గా వచ్చేసాయన్నీ ఇంకా ఫాస్ట్గా వచ్చేస్తాయి, మనం చేయి పెట్టి పనిలే కూడా లేకుండా. సి అలా వచ్చేస్తాయి అనమాట, నీట్గా వచ్చేస్తాయి అసలు మనం నార్మల్ నార్మల్గా చేతితో తీసినట్టే. పాలిథిన్ కవర్లో నుంచి ప్లేట్లోకి షిఫ్ట్ చేసిన తర్వాత డైరెక్ట్గా గర్భాలు ఏరకుండా ఇలా అమ్మ చూపించినట్టు రబ్ చేసేసారనుకోండి, ఆ పొట్టు ఇంకా సపరేట్ అవుతుందన్నమాట. అంతేకాకుండా ఆ పొట్టు ఏదైతే ఉందో అది మన చేతికున్న ఆయిల్ కంటేసి మనం ఆ పొట్టునంతా సపరేట్ చేయొచ్చు. అండ్ దీన్ని చాట్లో వేసి ఇసిరే వాళ్ళు ఉంటే అలా కూడా చేసుకోవచ్చండి. బట్ మేమేంటంటే ఆ పొట్టంతా మళ్ళీ ఇల్లంతా అవుతుంది, కైవల్య ఏది పడితే అది నోట్లో పెట్టేసుకుంటుంది. సో వెంటనే ఊడవకపోతే కనుక కైవల్య నోట్లో పెట్టేసుకుంటుంది అని చెప్పేసి మేము ఇట్లా ఏరుతున్నాం అనమాట, వన్ బై వన్ ఇసరకుండా. ఈ ప్రాసెస్లో మనకి మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఎల్లిపాయలు క్లియర్గా వచ్చేస్తాయండి పొట్టు లేకుండా. మిగతా ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం మనం తీసుకోవాలి. అది కూడా చాలా సింపుల్గా వచ్చేస్తాయి, పెద్ద రిస్క్ ఏం పడాల్సిన అవసరం లేదు. మా చిట్టి తల్లి ఇప్పుడు వరకు నిద్రపోయింది, ఇంకొక పది నిమిషాలు నిద్రపోతే మా పనంతా అయిపోద్ది, ఎల్లిపాయలు ఒలవడం అనుకునే టైంకి లేచేసింది.
చిట్టి తల్లి.
కైవల్య ఏం చేస్తున్నావు?
కైవల్య కైవల్య టూ.
ఏయ్ తీయమ్మా, అమ్మ నోట్లో పెట్టుకుంటా తీయమ్మా. కైవల్య చింతల్లి రే
కైవల్య ఏం చేస్తున్నావు? చేస్తున్నావా? అన్నీ చేస్తున్నావా? తీసి కింద వేస్తున్నావా కైవల్య?
అప్పుడే నిద్ర లేచింది కదా, సో అందుకనే పిల్ల కొంచెం కామ్ అండ్ కూల్గా ఉందన్నమాట. ఏదో ఒక్కొక్క ఎల్లిపాయ తీసుకొని ఆడుకుంటుంది. అదే హైపర్ యాక్టివ్గా ఉండుంటేనా ఆ ఎల్లిపాయలన్నీ ఇటొక దిక్కు అటొక దిక్కు మొత్తం చిమ్ము వదిలేసేది ఇల్లు మొత్తం. కైవల్యం తీసుకొని నేనైతే ఎల్లిపాయల దగ్గర నుంచి పక్కకు వచ్చేసాను. మిగతా అన్నీ అమ్మే తీసేసుకుందండి పాపం. ఎందుకు అంటే మనం మన పనిలో బిజీ బిజీగా ఉంటే వాళ్ళకి తెలిసి తెలియని వయసు టక్కన నోట్లో వేసేసుకుంటే వాళ్ళకి చాలా రిస్క్ అయిపోతుంది. సో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఎంత ప బిజీ బిజీ వర్క్ ఉన్నా కానీ వాళ్ళని చూసుకోవడానికి ఒకరు పర్టికులర్గా కంపల్సరీగా ఉండాలి, ఓన్లీ వాళ్ళని టేక్ కేర్ చేయడానికి. సో అందుకే నేను పక్కకు వచ్చేసాను. అమ్మకి ఇంట్లో కొంచెం పని ఉండటం వల్ల నేను మళ్ళీ ఈ ముక్కలు క్లీనింగ్ దగ్గర ఎంట్రీ ఇచ్చాను అనమాట. మా మేడం గారు నిద్రపోయింది అనుకుంటున్నారేమో, అందుకే నేను ఎంట్రీ ఇచ్చాను అనుకుంటున్నారేమో. లేదండి, కైవల్య మేల్కొని ఉంది, ఏం చేస్తుందో చూడండి.
ఇది తింటుంది బాగానే సీకుతుంది.
అమ్మాయికి పులుపును వగర్లో అవి ఇష్టం.
ఏయ్ కైవల్య.
ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ఈ ముక్కను మాత్రం మామూలుగా చీకలేదు. ఈ ముక్క ఇచ్చి ఎంత పని చేసుకున్నామో మేమైతే, చాలాసేపు చీకింది అది. అసలు మామూలుగా అయితే ఫ్రూట్సే తినదు, సపోటా, బనానా, మ్యాంగో ఇవన్నీ చాలా ట్రై చేసామన్నమాట. అసలు స్వీట్ అంటే పడదనుకుంటా మేడం గారికి, అస్సలు తినేది కాదు, చాలా బలవంతం చేయాల్సి వచ్చేది. ఈ ముక్క ఇస్తే మాత్రం లప్ప లప్ప చీకేస్తుంది. సో పులుపు అంటే బాగా ఇష్టం అనుకుంటా, స్వీట్స్ అస్సలు పడట్లేదు మేడం గారికి. బట్ ఎంతో కొంత తినాలి. చూడండి ఇంకా పట్టుకొని చీకుతూనే ఉంది దాన్ని, దాన్ని మాత్రం వదలలేదు. మా అమ్మ నాన్న ఒక పక్క వాళ్ళ పని వాళ్ళు చేసేసుకుంటున్నారు. నేనైతే కైవల్యాని వీడియోస్ తీస్తూ అది ఏం నోట్లో పెట్టుకోకుండా చూసుకుంటున్నాను అనమాట. అండ్ ఈ ప్రాసెస్లో మా అమ్మ వీడియో కాల్ చేసింది. వీడియో కాల్లో కొద్దిసేపు మాట్లాడేసింది అనమాట.
దా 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 నువ్వు కూడా
నువ్వు పిలు నువ్వు పిలు నువ్వు పిలు ఎట్ట
దా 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 అమ్మమ్మ అమ్మమ్మ
పడేసింది, డొలిచింది ఫోన్ని.
దా దా అమ్మమ్మ.
ఫోన్లో పట్టుకుంటుంది వస్తారో అని. ఎట్ట ఎట్టొస్తారు పెట్టింది.
యాక్చువల్గా కైవల్యాన్ని చూసి మాట్లాడదామని చెప్పి ఆ అమ్మ వీడియో కాల్ చేసింది. బట్ మేము ఆవకాయ పచ్చడి పెడుతున్నామని తెలిసి విత్ ఇన్ సెకండ్స్లో కాల్ కట్ చేసేసి ఇంటికి వచ్చేసారనమాట ఆ అమ్మ పెద్దనాన్న. ఎందుకంటే కైవల్యతో పని అవుతుందో లేదా అని చెప్పేసి, నాకు వర్క్ ఉంటుంది, అమ్మకి ఇంట్లో పని అని కైవల్య ఉంది, నాన్న ఈ ముక్కలు కట్ చేయాలి, సో ఆవకాయ పచ్చడి పెట్టడము అవుతుందో అవ్వదో రిస్క్ పడుతున్నామేమో అని చెప్పేసి వచ్చేసారనమాట. సో అయిన వాళ్ళు దగ్గరగా ఉంటే ఇది ఒక ప్లస్ పాయింట్ అండి. మనం కావాలి అనకపోయినా కానీ వచ్చేస్తారు, అవసరం ఉంటుందేమో అని. వన్స్ ఆమె వచ్చిన తర్వాత నేనైతే ఆ ముక్కల దగ్గరికి కైవల్య దగ్గరికి వెళ్ళలేదు. పెదనాన్నేమో కైవల్యాన్ని చూసుకున్నారు, ఆమె ఏమో ఆ ముక్కలన్నీ క్లీన్ చేసుకుంటూ ఉందన్నమాట. ఆ అమ్మ మొత్తం టేక్ కేర్ చేసేసింది. సో మా ఇంట్లో ఈ సంవత్సరం అమ్మ చేతి ఆవకాయ కాకుండా ఆమ్మ చేతి ఆవకాయ అనమాట. మీకు తెలుసో లేదో యాక్చువల్లీ మా ఇంట్లో అయితే ఈ పచ్చళ్ళు పెట్టడం అనే టాపిక్ మాత్రం కట్లు భాషలో మాట్లాడతారు. లైక్ ఒక కట్టు పెడుతున్నాను, రెండు కట్లు పెడుతున్నా, మూడు కట్లు పెడుతున్నా మామిడికాయ పచ్చడి ఈ సంవత్సరం అని అట్లా అనమాట. మా అమ్మ అయితే ఈ సంవత్సరం రెండు కట్లు పెడుతుంది. రెండు కట్లు అంటే అక్కడ పెద్ద మానక అంటారా, మానక ఏదో ఉంది కదా, దాంతో రెండు సార్లు పోస్తే కనుక ఒక కట్ట అనమాట. సో ఇప్పుడు కట్టు పచ్చడి కలుపుతున్నారు. ఆ కట్టు పచ్చడిలోకి మెజర్మెంట్ ఉప్పు కారం అవన్నీ ఈ సోలతో పోస్తుంది అనమాట. మామిడి ముక్కలు, నూనె, ఉప్పు, కారం, ఆవు పిండి, మెంతిపిండి, ఎల్లిపాయ పేస్ట్. అంతే అండి, ఆవకాయ పచ్చడి అయిపోతుంది. కాకపోతే అవి ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ తెలియాలి. నెక్స్ట్ ఇయర్ నేను ట్రై చేస్తా ఉండండి ఆవకాయ పచ్చడి కలపడం. మా బుడ్డ వచ్చేసింది కలపడానికి.
కలపడానికి వస్తుంది.
ఎందుకు అట్లా వేస్తున్నారు?
ఏమో నాయనమ్మ అట్ట వేసేది చిన్నప్పటి నుంచి.
అడుగునా అట్లా వేస్తారమ్మా, ఎందుకు మరి అదే
ఇటే పెట్టుకో బాగుంది.
సరిపోయినా సరిపోయి కలిసినా కలవకపోయినా అడుగు అడుగు కలవకపోతే అది అడుగున ఉండిద్ది కదా, కలిసిపోయింది.
హ్మ్.
మా కైవల్య వాళ్ళ తాతయ్య ఎంత పిలిచినా కానీ ఇక్కడి నుంచి మాత్రం కదలటలేదు. నేను రాను తాతయ్య, నేను ఇక్కడే కూర్చొని మామిడికాయ పచ్చడి ఎలా చేస్తున్నారో చూస్తాను, నేను కలుపుతాను అన్నట్టు కూర్చుంటుంది అనమాట. అక్కడ చూడు అసలు ఎలా కూర్చుందో. అమ్మ ఏమన్నా హెల్ప్ కావాలా నీకు, నేనేమన్నా హెల్ప్ చేయాలా అని వస్తుంది. అమ్మో, పిల్లలతో చాలా చాలా కష్టం అండి పనులు చేసుకోవడము. ఒకళ్ళు పట్టుకొని ఉండాలి వాళ్ళని. ఇక్కడ ఉంటే కారం మీదకి వస్తుంది, ఉప్పు మీదకి వస్తుంది అని చెప్పి నేను వెళ్ళి అక్కడ అక్కడ వదిలిపెట్టి వచ్చాను. ఇంతకుముందు అయితే అక్కడ వదిలిపెడితే అక్కడే ఉండేది, బట్ ఇప్పుడు అలా కాదు కదా, పాకుతుంది కదా. సో ఎక్కడ ఉంటే అక్కడి నుంచి నిమిషాల్లో డబడబడా ఉరుకుంటూ వచ్చేస్తుంది.
కైవల్య
అదేంది ఓయ్, నీ వెరైటీ వాగుతున్నావే నువ్వు, రెండో చేయి మీద రాకుండా
వత్తంది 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 వత్తంది.
ఉంది వస్తుంది.
ఆగాగు ఆగాగు.
చూసారా ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసిందో. ఇక్కడ మా అమ్మ అయితే ఒక కట్టు పచ్చడి కలిపేసి బకెట్లోకి షిఫ్ట్ చేసేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక కట్టు కలుపుతారనమాట, అది కూడా ఆ పక్క బకెట్లోకి షిఫ్ట్ చేసేస్తారు. అంతే అండి, ఈరోజు అయితే ఈ ప్రాసెస్ అయిపోతుంది. నెక్స్ట్ డే ఇందులోకి ఆయిల్ పోసుకోవాలి. కట్టుకి ఒక కేజీ సరిపోతుంది ఆయిల్ అని చెప్పి కొంతమంది అంటారు, కట్టుకి రెండు కేజీలు పడుతుందని ఇంకొంతమంది అంటారు. అది డిపెండ్స్ ఆన్ ఆయిల్ ఇంటేక్ అనమాట. మా అమ్మ అయితే తెల్లారి ఈ బకెట్కో రెండు కేజీలు, ఆ బకెట్కో రెండు కేజీలు ఆయిల్ పోసేసింది. సో కట్టుకు రెండు కేజీలు లెక్క పోసి పోసి మంచిగా ఆ కర్రతో తిప్పుకుందనమాట. ఆ కర్ర ఏదైతే ఉందో అది పచ్చళ్ళు కలపడానికి ఎవ్రీ సమ్మర్ అండ్ అరిసెలు చేసేటప్పుడు సలిమిడి ఉంటుంది కదా, సలిమిడి పిండి కలపడానికి మంచిగా యూస్ చేస్తుంది అనమాట ఆ కర్రను మాత్రం దాపెట్టి ఎవ్రీ టైం. సో అంతే అండి, ఇదంతా కలిపేసుకొని మంచిగా జాడీలోకి షిఫ్ట్ చేసేసుకోవడమే. సో ఈ వీడియో పుణ్యమాన్ని నేను ఆవకాయ పచ్చడి పెట్టడం నేర్చుకున్నాను. నెక్స్ట్ ఇయర్ నేను ట్రై చేద్దామని అనుకుంటున్నాను, చూడాలి ఎలా ఉంటుందో. ఓపిక్గా వీడియో చూసినందుకు thank you so much అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to Kaivalya Challagundla YouTube channel. Thank you so much for watching.